స్కూల్లో పిల్లలకి మొదటి రోజు నుంచి కూడా ఎగ్జామినేషన్స్ అంటేనే మనసు ప్రశాంతంగా పెట్టుకొని, మనసు స్థిరంగా పెట్టుకొని, ఎలాంటి ఒత్తిడి లేకుండా ఏకాగ్రతతో అటెంప్ట్ చేయడము. ప్రతిరోజు కూడా మొత్తం సంవత్సరము వాళ్ళ మైండ్ని మనము ఇలా ప్రిపేర్ చేయాలి. ఎగ్జామినేషన్స్ అంటేనే peace of mind, ఎగ్జామినేషన్స్ అంటేనే మానసిక స్థిరత్వంతో దాన్ని అటెంప్ట్ చేయాలి. కానీ మనం ఇలా చెప్పము, ఎగ్జామినేషన్స్ అంటేనే స్ట్రెస్, ఎగ్జామినేషన్స్ అంటేనే స్ట్రెస్, ఎగ్జామినేషన్స్ అంటేనే టెన్షన్ అండ్ యాంగ్జైటీ. మొత్తం సంవత్సరం అంతా కూడా ఇలా మైండ్ని ప్రిపేర్ చేస్తూ ఎగ్జామినేషన్స్ వచ్చిన రోజు స్ట్రెస్ వద్దు, ఈరోజు చాలా రిలాక్స్గా ఉండాలి అని చెప్తాము కదా. మనం అలా చెప్తామా చెప్పమా? ఎందుకు ఇంత స్ట్రెస్ తీసుకుంటున్నావు, అవసరం లేదు, రిలాక్స్డ్గా ఉండాలి అని చెప్తున్నాం. కానీ మొత్తం సంవత్సరం అంతా వాళ్ళ మైండ్ని త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కూడా ఎగ్జామినేషన్స్ అంటే స్ట్రెస్ స్ట్రెస్ అని చెప్పి ఈరోజు పీస్ ఆఫ్ మైండ్తో ఉండాలి అంటే ఎలా జరుగుతుంది? మనం మాట్లాడే ప్రతి మాట, ప్రతి ఆలోచన, ప్రతి ఇన్స్ట్రక్షన్ మనసు వింటుంది, మనసు నమ్ముతుంది, మనసు స్వీకరిస్తుంది, మనసు నిజమనుకుంటుంది, అదే రియాలిటీలోకి వస్తుంది. ప్రతి ఇన్స్ట్రక్షన్ ఎలా ఉండాలి అంటే నా వైబ్రేషన్ని పెంచాలి. ఎందుకంటే జీవితం అంటే పరిస్థితులు అని కాదు, జీవితం అంటే పరిస్థితులు వచ్చినప్పుడు నేను వాటికి ఎలా రెస్పాండ్ అవుతున్నాను, ఎలా వాటిని ఎదుర్కొంటున్నాను అనేది ముఖ్యము. ఇప్పుడు చూడండి, ఫోన్ చేతిలో ఉంది, కింద పడింది. కింద పడినప్పుడు ఒక స్క్రాచ్ గీతలాగా ఫామ్ అయింది అనుకుందాం. ఎలా ఫీల్ అవుతారు చెప్పండి? ఎలా ఫీల్ అవుతారు? ఫోన్ మీద స్క్రాచ్ ఎలా ఫీల్ అవుతారు? ఫోన్ చాలా బాగా పనిచేస్తుంది, ఒక స్క్రాచ్ ఫామ్ అయింది, మీరు ఎలా ఫీల్ అవుతారు? ఎలా రియాక్ట్ అవుతారు? ఎలా రెస్పాన్స్ అవుతారు? చెప్పండి, ఏం జరిగింది? కేవలం అది ఫోన్ మీద స్క్రాచ్. ఫోన్ బాగుంది, బాగా వర్క్ చేస్తుంది, కేవలం స్క్రాచ్కే విచారమా? బాధపడతారా కదా? మనం ఫస్ట్ ఏం చెప్పుకున్నామో, మన మనస్సు బయట వచ్చేటువంటి పరిస్థితుల మీద ఆధారపడి లేదు, మనం దాన్ని నమ్ముతున్నాము, అది మనం నిజమంటున్నాము కదా. ఫోన్కి ఏదన్నా అయింది, కారుకి ఏదైనా చిన్న పగులు ఫామ్ అయింది, లేకపోతే చిన్న ఆబ్జెక్ట్ కింద పడిపోయింది. కానీ మన మైండ్ని మనం ఏం చేసాము, చిన్న చిన్న వస్తువులకి, చిన్న చిన్న పరిస్థితులకి అప్సెట్ అవుతున్నాము, బాధపడుతున్నాము, ఇరిటేట్ అవుతున్నాము, మనసుని కష్టపెట్టుకుంటున్నాము. దీనివలన ఏం జరుగుతుంది? నా ఆత్మిక శక్తి, నా will power తగ్గుతుంది. మరి జీవితంలో ఏదైనా ఒక పెద్ద సమస్య వచ్చినప్పుడు దాన్ని ఎదుర్కోవడానికి కావలసినటువంటి మానసిక శక్తి ఉండదు. మరి జీవితం యొక్క ఉద్దేశ్యం ఏంటి? నా మనసు యొక్క శక్తిని, ఆత్మశక్తిని పెంచుకోవడం అన్నమాట.
నా మానసిక శక్తిని పెంచుకోవడమా కాదా? ఎస్ are no ఆలోచించండి. ఏది శాశ్వతం? ఆత్మనైన నేను శాశ్వతము, మిగిలినవన్నీ కూడా శాశ్వతమేం కాదు. ఏది జరిగినా ఏది సాధించినా నేను ఇక్కడే అన్నీ వదిలేసి వెళ్తాను. ఈరోజు కాకపోయినా ఈ జీవిత ప్రయాణంలో ఏదో ఒక రోజు నేను సాధించినవైనా వదిలేసి వెళ్ళిపోతాను కదా. ఆత్మ ఈ శరీరాన్ని ఖాళీ చేసి వెళ్ళేటప్పుడైనా వదిలిపోతుంది. కానీ ఒక్క విషయం నేను వదిలిపెట్టనన్నమాట, నాతో పాటు వస్తుంది. నేను ఎలా ఆలోచిస్తాను, అలాగే నేను పరిస్థితులు వచ్చినప్పుడు వాటిని ఎలా ఎదుర్కొని నిలబడ్డాను అనేటువంటి సంస్కారము, ఎలా పరిస్థితులను ఎదుర్కొని నిలబడగలిగాను, ఆ ధైర్యము, ఆ మానసిక శక్తి, ఆ స్థితప్రజ్ఞావస్థ, ఇవన్నీ కూడా నాతో పాటు వస్తాయి. నేను వదిలిపెట్టి వెళ్ళాలనుకున్నా కూడా వాటిని వదిలిపెట్టి వెళ్ళలేను. ఆ ఎమోషనల్ రెస్పాన్సెస్, ఆ థింకింగ్ ప్యాటర్న్, ఇవన్నీ నాతో పాటు వచ్చేటువంటివి. కాబట్టి ఇప్పుడు చెప్పండి, ఫోన్ మీద చిన్న స్క్రాచ్ ఫామ్ అయింది, నేను ఎలా ఉండాలి? నా స్థితి ఎలా ఉండాలి? ఎలా ఉండాలి నేను? నా ఎమోషన్స్ ఎలా ఉండాలి? నా మానసిక స్థితి ఎలా ఉండాలి? Smile please, smile. ప్రతిసారి ఈ ఆలోచన క్రియేట్ చేయండి. నా ఆత్మిక శక్తిని, నా మానసిక ప్రశాంతతని పెంచేటువంటిది చెయ్యాలి. మూడు ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటి నా ఎనర్జీ లెవెల్స్ని తగ్గించేది, ఇంకొకటి నా ఎనర్జీ లెవెల్స్ని పెంచేది, ఇంకొకటి న్యూట్రల్గా ఉంచేది. సిచ్యువేషన్ వచ్చినప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉన్నా కానీ నా ఎనర్జీ లెవెల్స్ని పెంచుకొని నేను మంచి ఆలోచనలు చేసేటువంటి శక్తి నాలో ఉండాలి. ఇది నాకు కావాలి. అప్పుడు కదా నేను పరిస్థితిని ఎదుర్కోగలను. ఇది పెద్ద కష్టమేం కాదు, దీనికోసం ఇంత ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. మనం చేయగలము. ఫోన్ మీద చిన్న స్క్రాచ్, ఇంకేం లేదు. ఇప్పుడేం చేస్తారు? నా మెంటల్ will పవర్ని, నా స్టెబిలిటీని, నా మానసిక స్థిరత్వాన్ని పెంచేటువంటి ఆలోచనని చెయ్యాలి, క్రియేట్ చెయ్యాలి. చెప్పండి, ఈజీ, పాసిబుల్, చెయ్యగలను. ఎవరైతే కరెక్ట్ ఆన్సర్ ఇస్తారో వాళ్ళకి స్పెషల్ గిఫ్ట్స్ ఇవ్వడం అవుతుంది. ఇప్పుడు చెప్పండి, ఫోన్ కింద పడ్డది, స్క్రీన్ కొంచెం ఇదైంది, ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఇప్పుడు నేనేం చెయ్యాలి? నా మానసిక ప్రశాంతతని పెంచేటువంటి హై ఫ్రీక్వెన్సీ ఉన్నటువంటి ఆలోచన చెయ్యాలి. జస్ట్ ఫోన్, జస్ట్ ఫోన్ అన్నంత మాత్రాన నా ఎనర్జీ లెవెల్స్ పెరగవు. నేను కేవలం న్యూట్రల్గా ఉంటాను, మంచిగా ఫీల్ అవుతాను, అంతే.
ఫోన్ మీద స్క్రాచ్ ఫామ్ అయినంత మాత్రాన కొత్త ఫోన్ ఏం రాదు కదా, ఒక న్యూ స్క్రీన్ ఫామ్ అవు ఫామ్ చేసుకుంటాము అంతే కదా. ఇలాగే మనం ప్రతి పరిస్థితిలో ఆలోచించాలి. ప్రతి పరిస్థితి, ప్రతి స్థితి, ప్రతి పరిస్థితిలో కూడా మన ఆత్మిక శక్తిని, మానసిక శక్తిని పెంచేటువంటి మంచి ఆలోచనలు చెయ్యాలి. మీరు ఇప్పుడు ఈ హాల్ నుంచి వెళ్ళిపోయారు, మీ కారులో కూర్చున్నారు, మీరు ఇంటికి వెళ్తూ ఉన్నారు, డ్రైవ్ చేస్తూ ఉన్నారు. ఓకే, డ్రైవ్ చేస్తూ ఉన్నారు. కారుకి చిన్న పగులు ఫామ్ అయింది, వేరే వాళ్ళు వచ్చి కొట్టారు. ఇప్పుడు మనం ఏం చేయాలి? నా సోల్ పవర్, నా మానసిక శక్తిని పెంచి ఆలోచన చెయ్యాలి. అఫ్కోర్స్ కదా, అది కేవలం కారుకి ఒక పగులు మాత్రమే. కారులో కూర్చున్నటువంటి వాళ్ళందరూ ప్రతి ఒక్కరు సేఫ్గా ఉన్నారు, సురక్షితంగా ఉన్నారు. సెలబ్రేట్. చిన్న గీత ఫామ్ అయిపోతే ఏం చేస్తాము? వెంటనే అరుస్తాము, కోప్పడతాము, అరుస్తాము. నువ్వు కారులో అనవసరంగా మాట్లాడుతూ ఉండడం వలన ఎదురుగా వచ్చేటువంటి వాళ్ళని చూడలేక నేను ఇలా చేశాను అని వేరే వాళ్ళని బ్లేమ్ చేస్తూ ఉంటాము. ఆలోచించాలి, కారుకి చిన్న గీత మాత్రమే ఫామ్ అయింది, కారుకి చిన్న పగులు మాత్రమే కలిగింది, కారు బాగుంది, అందరూ ఉన్నటువంటి వాళ్ళు కూడా సురక్షితంగా ఉన్నారు. కారు డ్యామేజ్ అవ్వచ్చు, కారు నాతో పాటు రాదు, కానీ నా ఆలోచనలు, నా ఎమోషన్స్, నా రెస్పాన్సెస్, నా ప్రవర్తన, నా కర్మ, నా నింద, నేను చేసినటువంటి రికార్డింగ్, ఇవన్నీ నాతో పాటు వస్తాయి. ఇవన్నీ పర్మనెంట్ రికార్డ్ అవుతాయి. ఇవి నా ఆత్మిక శక్తిని డ్యామేజ్ చేస్తాయి. కారు డ్యామేజ్ అవ్వడము అనేది తాత్కాలికం, దాన్ని రిపేర్ చేసుకోవచ్చు కదా. సో ఇప్పుడు చెప్పండి, ఎవరైనా వచ్చి మీ ఫోటో తీస్తున్నారనుకోండి, మీరు ఎలా రెస్పాన్స్ ఇస్తారు? చాలా హ్యాపీగా కూర్చుంటారు కదా. ఎందుకంటే పిక్చర్ అనేది తీస్తున్నాం, ఫోటో తీస్తున్నారు. తర్వాత అలాగే మీ వాట్సాప్లోకి ఇంత పెద్ద గ్యాదరింగ్లో కూర్చున్నటువంటి మీ ఇమేజ్ వస్తుంది, దాన్ని అందరికీ షేర్ చేస్తారు. అప్పుడు మీ ఇమేజ్, మీ పిక్చర్ ఎంత బాగుండాలి, ఇతరులు ఎలా కూర్చున్నారు, నా పిల్లలు ఎలా కూర్చున్నారు అనేది కూడా చూడము. అసలు నేను ఎలా కూర్చున్నాను, నా ఫేస్ ఎలా ఉంది, నా సిట్టింగ్ పోస్చర్ ఎలా ఉంది, ఇదే నా మీద నాకు దృష్టి ఉంటుంది. ఇదే జీవితము. ప్రతి సీన్లో కూడా నేను ఎలా ఉండాలి, ఎలా రెస్పాన్స్ ఇవ్వాలి, ఇక్కడ నా మైండ్లో ఇవన్నీ రికార్డ్ అవుతూ ఉన్నాయి. ఆ ఫోటోని ఎడిటింగ్ చేయొచ్చు, కానీ నా మైండ్లో ఒకసారి రికార్డింగ్ ఫామ్ అయితే దీన్ని మనము ఎడిటింగ్ చేయలేము. నా మైండ్లో ఫామ్ అయ్యేది పర్మనెంట్ రికార్డింగ్. ఈరోజు నేను ఎలా ఉన్నాను, నా భాగ్యం ఎలా ఉంది, నేను ఏం చేస్తున్నాను అనేది గతములో చేసినటువంటి రికార్డింగ్స్ కారణంగా, ఎమోషనల్ రెస్పాన్సెస్ కారణంగా.
ఈ రోజైనా కావచ్చు, గత జన్మలోది కావచ్చు. ఆత్మ అయితే అవినాశి, soul is on the journey. ఇప్పుడు నేను ఈ శరీరంలో ఉన్నాను, కొంత సమయం క్రితము వేరే శరీరంలో ఉన్నాను. నేను ఏదైతే ఆలోచిస్తున్నానో, మాట్లాడుతున్నానో, ప్రవర్తిస్తున్నానో, ఫీలింగ్ అవుతున్నానో అంతా అది నా ఆత్మలో, నా మనస్సులో రికార్డింగ్ అవుతూ ఉంది. అందుకనే నేను ఈ శరీరాన్ని వదిలి వేరొక మదర్ వూంబులోకి వెళ్ళినప్పుడు ఆ ఆత్మ ఖాళీ చేతులతో వెళ్ళదు, ఈ రికార్డింగ్స్ అన్నీ తీసుకొని వెళ్తుంది. బేబీ ఎలా వస్తుంది? కొన్ని సెట్ ఆఫ్ సంస్కార్స్, కొంత డెస్టినీ, కొంత రికార్డింగ్ తీసుకునే వస్తుంది. ఖాళీ మైండ్తో రాని రాదు. అందుకే ఏం చెప్తాము, విధి ముందుగానే నిర్ణయించబడింది. వాళ్ళు కొంత భాగ్యాన్ని తీసుకొని వచ్చారు. ఎలా వచ్చారు? ఆత్మ తీసుకొని వచ్చింది. ఇక్కడ ముందే నిర్ణయించబడింది అని చెప్తాం కదా. సో కొన్నిసార్లు ఏం చేస్తాము, నా బాధకి కారణం నువ్వు, నా దుఃఖానికి కారణం నువ్వు. ఎవ్వరూ దొరకనప్పుడు భగవంతుణ్ణి నిందిస్తాము. భగవంతుడి విల్ ప్రకారం జరుగుతుంది అంటాము. భగవంతుడే మన భవిష్యత్తుని, భాగ్యాన్ని నిర్ణయించే పని అయితే అది చాలా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. కానీ గుర్తుపెట్టుకోవాలి, నా కర్మలు నా భవిష్యత్తుని, నా భాగ్యాన్ని నిర్ణయిస్తాయి. కాబట్టి ప్రతి కర్మ ఎలా ఉండాలి? నాది పర్ఫెక్ట్గా ఉండాలి. కాబట్టి ఎప్పుడు ఇలా అనకండి, ఎందుకు నాకు ఇలా జరిగింది, నేను గతంలో చేసినటువంటి కర్మల అనుసారంగానే ఇది జరుగుతుంది అనేది నేను బాగా అర్థం చేసుకోవాలి. ఇదే ఆట. పరిస్థితులు మారవు, రెస్పాన్సెస్ మార్చుకోవాలి. పరిస్థితులు శాశ్వతమేం కాదు, కానీ పరిస్థితిలో క్రియేట్ చేసినటువంటి రెస్పాన్స్ మాత్రము నాతో ఉంటుంది, నాతో పాటు వస్తుంది అన్న విషయం గుర్తుపెట్టుకోవాలి. పరిస్థితులు మారిపోవచ్చు, పరిస్థితులేం శాశ్వతం కాదు, మారిపోతూ ఉంటాయి. కానీ ఆ పరిస్థితిలో నేను పడ్డ కోపము, నేను పడ్డ బాధ, ఇవన్నీ నా మైండ్లో రికార్డింగ్గా ఫామ్ అయిపోయి సంస్కారంలాగా అయ్యి అవి నాతో పాటు ఉంటాయి. ఈ విషయం నాకు బాగా అర్థం కావాలి. కాబట్టి నేను మంచి మంచి రెస్పాన్సెస్ క్రియేట్ చెయ్యాలి. రేపటి రోజు పరిస్థితులు మారచ్చు, కానీ నిన్నటి జరిగినటువంటి పరిస్థితిలో నేను ఎలాగ రియాక్ట్ అయిపోయి ఇరిటేషన్, ఫ్రస్ట్రేషన్లోకి వచ్చానో ఆ రికార్డింగ్ నేను చేంజ్ చెయ్యలేను. ఈ విషయం గుర్తుపెట్టుకోవాలి. ప్రతిదీ కూడా రికార్డ్ అవుతుంది, ప్రతిదీ కూడా రికార్డ్ అవుతుంది. ఇది నా భాగ్యాన్ని తయారు చేస్తుంది. కానీ ఇప్పుడు చెప్పండి, నా భాగ్యానికి రచయిత ఎవరు? నా భాగ్యం ఎవరి చేతులతో తయారవుతుంది? నా చేతులతోనే తయారవుతుంది, నా కర్మలతోనే తయారవుతుంది. పరిస్థితులు వచ్చినప్పుడు నేను ఎలా రెస్పాన్స్ చేసి, ఎలా ఎదుర్కొని, ఎలా మానసిక ప్రశాంతతతో ఉంటూ ముందుకు వెళ్తున్నాను అనే దాని మీద ఆధారపడింది. ఇప్పుడు చూడండి, ఒక సిస్టర్కి twenty five years back H I V positive ఉంది.
కానీ ఆమె ఏం చేసింది? ఆ సిచ్యువేషన్లో రైట్ థింకింగ్ చేసింది, ఫీలింగ్స్ అన్నీ రైట్గా చేసింది, చాలా స్ట్రాంగ్గా ఉంది. ఆ వైబ్రేషన్స్, ఆ ఫీలింగ్స్ యొక్క ఎఫెక్ట్ అంతా కూడా శరీరం మీద పడ్డది. ఆమె దాన్ని బాగా అధిగమించగలిగింది. కాబట్టి నా క్వాలిటీ ఆఫ్ లైఫ్ అంతా కూడా నేను చేసేటువంటి ఆలోచనల మీద ఆధారపడి ఉంటుంది. కొంతమంది చూడండి, చాలా పెద్ద అనారోగ్యమైనటువంటి క్యాన్సర్తో బాధపడుతూ ఉంటారు, కానీ చాలా ఈజీగా తీసుకుంటారు. కొంతమంది జ్వరంతో బాధపడుతున్నప్పటికీ చాలా కష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఇప్పుడు చెప్పండి, పరిస్థితి కాదు, పరిస్థితిలో నేను ఎలా రెస్పాన్స్ క్రియేట్ చేస్తూ ఉన్నాను అనేది ఉండాలి. కాబట్టి ఇప్పుడు నేను చాలా ఖచ్చితంగా ఉండాలి. పరిస్థితి ఏదైనా కావచ్చు, పరిస్థితి కాదు నేను ఎలా రెస్పాన్స్ అవుతూ ఉన్నాను, పరిస్థితులు కాదు బాధ్యత తీసుకునేవి, బాధ్యత వహించేవి, నేను ఎలా రెస్పాన్స్ క్రియేట్ చేస్తున్నాను అనేది ముఖ్యం అన్నమాట. ఇప్పుడు చూడండి, ఒకే పరిస్థితికి ఒక్కొక్కరు ఎలా రియాక్ట్ అవుతారు అనేది చూడండి. ఒకటే పరిస్థితి ఒక ఇంట్లో నలుగురు నాలుగు డిఫరెంట్ రెస్పాన్సెస్ని క్రియేట్ చేస్తూ ఉంటారు. ఒకళ్ళు ఏమంటారు అంటే ఎంత పెద్ద క్రైసిస్ అంటారు, ఇంకొకళ్ళు ఏమంటారు ఇదొక ప్రాబ్లం అంటారు, థర్డ్ పర్సన్ ఏమంటారు అసలు ప్రాబ్లం ఎక్కడుంది అంటారు, ఇది పార్ట్ ఆఫ్ the life అంటారు కదా. ఇక నాలుగో వాళ్ళు ఏమంటారు, అసలు ఇదేం పెద్ద ప్రాబ్లం ఏం కాదు, దీన్ని మనం ఈజీగా సాల్వ్ చేయొచ్చు, ఇదేం పెద్ద క్రైసిస్ ఏం కాదు అని అంటారు. ఇంకా అప్పుడేమవుతుంది, వాళ్ళలో వాళ్ళకి పోట్లాట అవుతూ ఉంటుంది. ఇది క్రైసిస్ కాదా, ప్రాబ్లం కాదా, ఇంత పెద్ద ప్రాబ్లంని ప్రాబ్లం కాదు అని ఎలా అంటారు అని ఒక పరిస్థితిని బేస్ చేసుకొని రకరకాల మైండ్ సెట్ ఉన్నప్పుడు పరిస్థితి ఎలా ఉన్నా నేను మంచి హయ్యెస్ట్ ఫ్రీక్వెన్సీతో ఉన్నటువంటి గుడ్ పాజిటివ్ థాట్ని క్రియేట్ చేయగలను. కాబట్టి ఏ దృష్టికోణంతో నేను పరిస్థితిని ఎదుర్కొంటున్నాను అనే దాంతో నా భాగ్యం తయారవుతూ ఉంటుంది. ఈ విషయం నాకు అర్థం కావాలి. కాబట్టి సమస్య ఎక్కడుంది చెప్పండి? సమస్య ఎక్కడుంది? సమస్య లేదు. సమస్యని నేను ఎదుర్కొని నిలబడగలను. అప్పుడు నా శక్తి రీఛార్జ్ అవుతుంది, అప్పుడు నా శక్తి జాగృతం అవుతూ ఉంది. మీరే చెప్పండి, జీవితంలో చాలామంది చాలా రకాల పరిస్థితులని, క్రైసిస్ని ఎదుర్కొన్నటువంటి వాళ్ళ యొక్క అనుభవాలన్నీ మనము సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో చూస్తూ ఉంటాము. మనము వినడానికి ఇష్టపడతాము, ప్రేమిస్తాము. వీళ్ళు జీవితంలో ఇంత పెద్ద పెద్ద క్రైసిస్ని ఎలా అధిగమించి ముందుకు వచ్చారు అని ఒక మోటివేషన్, ఒక ఇన్స్పిరేషన్ తీసుకుంటాము. వాళ్ళు ఎలా డిగ్నిటీతో దాన్ని ఫేస్ చేశారు, ఎంత గుడ్ రెస్పాన్సెస్ని క్రియేట్ చేశారు అనేది చూస్తాం. కాబట్టి ఇప్పుడు చూడండి, అలాగే ఒక్కసారి on the screen of your mind మీ జీవితంలో వచ్చేటువంటి పరిస్థితులని చూడండి.
కదా. అది పెద్ద పరిస్థితి ఏం కావద్దు, చిన్న సిచ్యువేషన్ అయినా సరే ఒకసారి చూడండి, నేను ఎలా రెస్పాన్స్ క్రియేట్ చేస్తూ ఉన్నాను, ఎలా రెస్పాన్స్ క్రియేట్ చేస్తూ ఉన్నాను. అన్కంఫర్టబుల్ రియాక్షన్స్ లేవు కదా, డిస్టర్బ్డ్ ఎమోషన్స్ అయితే క్రియేట్ చెయ్యట్లేదు కదా, నేను ఎవరిని బ్లేమ్ చెయ్యట్లేదు కదా, నేను ఎలా రెస్పాన్స్ అవుతున్నాను అనేది నా చేతిలో ఉంది. ఒక్కసారి on the screen of your mind చూడండి. పరిస్థితిని నేను ఎదుర్కొని నిలబడగలను. ఇక్కడ నేను ఎలా ఫీల్ అవుతున్నాను అనే దానికోసం నేను ఎవరినీ కూడా బ్లేమ్ చేయను. మీ మనసు యొక్క రిమోట్ కంట్రోల్ మీ చేతిలోకే తీసుకోండి. ఎవ్వరికీ ఈ రిమోట్ కంట్రోల్ ఇవ్వద్దు. పరిస్థితి అంటే పరిస్థితినే, అంతే. ఫస్ట్ స్టెప్ వచ్చేసి పరిస్థితిని వేరే దృష్టికోణంతో చూద్దాము. లేబుల్ ఏదైతే చేస్తున్నానో దాన్ని బట్టి నా ఫీలింగ్స్ క్రియేట్ అవుతూ ఉంటాయి. ఈ పరిస్థితి బాధకరమైనది, ఈ పరిస్థితి కష్టమైనది, ఈ పరిస్థితిని నేను ఎదుర్కోలేను అని నేను లేబుల్ వేస్తే కష్టమవుతుంది. ఇది ఛాలెంజ్, ఇది క్రైసిస్ అన్నాను అనుకోండి, ఎదుర్కోలేను. ఇది చిన్న పరిస్థితే అనుకున్నప్పుడు నా ఫీలింగ్స్ అన్నీ మారిపోతాయి కదా. ఇది నాకు ఏదో నేర్పించడం కోసం వచ్చింది. ఈ పరిస్థితిని ఎదుర్కోవడం వలన నేను ఇంకా ముందుకు వెళ్తాను. నా జీవితంలో ఇది ఒక అనుభవాన్ని, పాఠాన్ని నేర్పించి ముందుకు వెళ్ళడం కోసం వచ్చింది అనుకున్నప్పుడు దృష్టికోణమే మారిపోతూ ఉంటుంది. ఇందులో ఏదో మంచి దాగి ఉంది అన్నప్పుడు కూడా నా ఫీలింగ్స్ అన్నీ మారిపోతాయి. కాబట్టి ఏ దృష్టికోణంతో నేను చూస్తున్నాను అనేది చాలా చాలా ముఖ్యము. ఇప్పుడు నేను ఇది వెంటనే అనుభవం చేయలేకపోవచ్చు, కానీ ఇలా పాజిటివ్ ఎఫర్మేషన్స్ క్రియేట్ చేయడం వలన భవిష్యత్తులో దేన్నైనా ఎదుర్కొని నిలబడగలిగేటువంటి శక్తి వస్తుంది. పరిస్థితిని చూసే దృష్టికోణం మారినప్పుడు, దాని మీద వేసేటువంటి లేబుల్స్ మార్చినప్పుడు నా ఫీలింగ్స్ మారిపోతూ ఉంటాయి. రెస్పాన్సెస్ని డిఫరెంట్గా క్రియేట్ చేయగలను. సో ఇప్పుడు పరిస్థితి వచ్చినప్పుడు కృతపూర్వంలాగా లేబుల్ వేయకుండా ఇది పెద్ద ఛాలెంజ్, పెద్ద క్రైసిస్ అని కాకుండా సిచ్యువేషన్ అంటే సిచ్యువేషనే, పరిస్థితి, ఇందులో నాకు చాయిస్ ఉంది, నేను మంచి రెస్పాన్సెస్ క్రియేట్ చేయగలను. కాబట్టి కృతపూర్వం ఏవైతే లేబుల్స్ వేశారో వాటిని తీసేసి హై వైబ్రేషన్, హై ఫ్రీక్వెన్సీతో ఉన్నటువంటి ఆలోచనలు చెయ్యండి.
అలాగే మీకు ఎవరైనా కష్టం చేస్తున్నా, మీ పట్ల తప్పుగా ప్రవర్తిస్తున్నా వాళ్ళ పట్ల కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ పెట్టండి. నువ్వు చేస్తున్నావు కదా, నేను దీన్ని ఎదుర్కొని నిలబడగలను, నేను స్ట్రాంగ్గా ఉండగలను, నా వైబ్రేషన్స్, నా ఫీలింగ్స్ నేను మంచిగా పెట్టుకుంటాను. ఎందుకంటే నా కర్మలతో నా భాగ్యం తయారవుతుంది, వాళ్ళ కర్మతో వాళ్ళ భాగ్యం తయారవుతుంది. కాబట్టి ఎటువంటి పరిస్థితి వచ్చినా కృతపూర్వం చేసినటువంటి లేబుల్స్ అన్నింటినీ తీసేసి ఎదుర్కొని నిలబడగలనా? కూర్చోండి, మిమ్మల్ని మీరు మార్చుకోండి. ఎవరు ఎలా వచ్చి అయ్యో ఇటువంటి పరిస్థితి వచ్చిందా, మీరు ఎలా ఉంటారు అని వాళ్ళు మాట్లాడినా అది వాళ్ళ లేబుల్స్, మన లేబుల్స్ మార్చుకోవాలి. కాబట్టి ఏది నాకు మంచిగా ఉండాలి, నా వైబ్రేషన్ మారాలి, నా సంకల్ప శక్తి పెరగాలి, నా మనస్సు ప్రశాంతంగా ఉండాలి. ఎందుకంటే నేను ఎదుటి వ్యక్తి నా పట్ల రాంగ్గా ప్రవర్తించినప్పుడు నేను మంచి పాజిటివ్ థాట్స్ని క్రియేట్ చేయగలిగితే నా వైబ్రేషన్, నా ఫ్రీక్వెన్సీ మారుతుంది. వాళ్ళ వైబ్రేషన్, వాళ్ళ ఫ్రీక్వెన్సీని కూడా నేను మార్చగలను, నా మనసుని ప్రశాంతంగా పెట్టుకోగలను.